ఆరోగ్యవంతమైన సమాజం అందరి లక్ష్యం కావాలని విజయనగరం జిల్లా కలెక్టర్ డాక్టర్ అంబేద్కర్ పేర్కొన్నారు. గంట్యాడ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు నులి పురుగుల నివారణ మాత్రలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎవరు ఆరోగ్యంగా ఉంటారో వారు మాత్రమే బాగా చదువుకోగలరని, ఉత్సాహంగా ఉంటారని అన్నారు. పాఠశాల విద్యార్థుల చేత ఆల్బెండజోల్ మాత్రలు మింగించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ కడుపులోని నులిపురుగులను నివారించేందుకు పంతొమ్మిదేళ్లలోపు పిల్లలంతా ఈ మాత్రలు తప్పనిసరిగా వేసుకోవాలన్నారు. కడుపులో నులిపురుగులుంటే పిల్లల్లో పోషకాహార లోపం ఏర్పడుతుందని, పెరుగుదల మందగిస్తుందని, బలహీనంగా తయారైపోతారని అన్నారు. నులిపురుగులను నిర్మూలించడానికి ఆల్బెండజోల్ మాత్రలను ఒకే డోస్ కింద వాడాలని సూచించారు. ఇందుకోసమే జాతీయ నులిపురుగు నిర్మూలన కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టిందని పేర్కొన్నారు. అయితే అక్కడ పాఠశాల ఆవరణలో వర్షపు నీరు చేరడం పట్ల దోమలు చేరుతాయని, వెంటనే మైదానాన్ని మట్టితో చదును చేయించాలని డీఈఓ మాణిక్యం నాయుడు, తహసీల్దార్ నీలకంఠేశ్వరరెడ్డిని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి జీవనరాణి తదితరులు పాల్గొన్నారు.